అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం సమాజాన్ని మించినటువంటి పాఠశాల లేదు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఒక మనిషి జీవితం చదువు మీద ఎంత ఆధారపడిందో అంతకంటే ఎక్కువగా ఈ సమాజం మీద ఆధారపడింది అన్న వాస్తవాన్ని మనందరూ కూడా అంగీకరించి తీరాలి. చదువు జీవితంలో ఏం చేస్తే మనం బాగుంటాం అన్న దాని గురించి తెలియజేస్తే, అసలు జీవితంలో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి విషయాల్ని సమాజమే మనకు నేర్పిస్తూ ఉంటుంది. అందుకని చాలామంది చదువు లేకపోయినా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలిగిన వాళ్ళు సమాజాన్ని చదివినటువంటి వ్యక్తులు. సమాజం మనకు చాలా విషయాలు నేర్పిస్తుంది. సంఘంలో ఏ రకంగా బ్రతకాలో, ఒకరికొకరు ఏ విధంగా సహాయ సహకారాలు అందించుకోవాలో, సహాయాన్ని ఎలా చేయాలో, సహాయాన్ని ఏ రకంగా పొందాలో, ఇవన్నీ కూడా సమాజం మనకు నేర్పిస్తూ ఉంటుంది. సమాజం మనకి మంచి చెడుల విశ్లేషణ తెలియజేస్తుంది. ఈ రెండింటి మధ్య వ్యత్యాసం, మంచి చేస్తే ఏం జరుగుతుందో, చెడు చేస్తే ఏం జరుగుతుందో, లేదా మంచి వ్యక్తులు మనల్ని సంపాదించుకోవాలి అని అంటే మనం ఏ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలో, ఇదంతా కూడా అనుభవపూర్వకంగా సమాజంలో మనిషి బ్రతకడం ద్వారా సమాజం మనకు అన్నీ నేర్పించేటటువంటి అవకాశం ఉంది. నైతిక విలువలు, భారతదేశానికి సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, ఇవన్నీ కూడా మనం పాఠశాలలో నేర్చుకున్న దానికన్నా, పుస్తకాల్లో చదివి నేర్చుకున్న దానికన్నా సమాజమే మనకి ఎక్కువ నేర్పిస్తుంది అనేటువంటి వాస్తవాన్ని మనందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. నువ్వు ఏం మాట్లాడితే ఏమొస్తుందో, ఏం మాట్లాడితే మానవ సంబంధం బలపడుతుందో, ఏది మాట్లాడితే మానవ సంబంధాలు దెబ్బతింటాయో, ఇది కూడా ఈ సమాజమే మనకి అనుభవపూర్వకంగా తెలియజేసేటటువంటి అంశాలు. అందుకని సమాజాన్ని చదవటం మనం నేర్చుకోగలగాలి. మనుషుల ప్రవర్తనని మనం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, అలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు, ఆ ప్రవర్తనకి మనం ఏదైనా కారణమా, ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకోవాలి. ఈరోజు మనం చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళు నీకు సహకరించారని, వీళ్ళు సహకరించలేదని. ఈ సహకరించటానికి సహకరించకపోవటానికి కూడా మనం ఎంతవరకు కారణం ఒకసారి ఆలోచన చేయాలి. మనం ఏం మాట్లాడాం వాళ్ళతో, మనం వాళ్ళని ఏ రకంగా ట్రీట్ చేసాం, వాళ్ళ పట్ల మన ప్రవర్తన ఏంటి, వాళ్ళ పట్ల మనం ఇచ్చినటువంటి గౌరవం ఏంటి, వీటిని కూడా మనం ఒకసారి అంచనా వేసుకున్నప్పుడు మాత్రమే ఎదుటి వ్యక్తి ప్రవర్తన ఎందుకు అలా ఉందో మనకు అర్థమయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది.
ఈరోజు సమాజంలో అందరూ మాటల మనుషులు అయిపోయారు. చేసేటటువంటి పనికి మాట్లాడేటువంటి మాటకి అసలు ఎక్కడ కూడా సంబంధం లేదు. అలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఒక్కసారి పరిశీలన చేయండి. అంతేగా నేను పుస్తకాలు చాలా చదువుకున్నాను, నేను చాలా ఎక్కువ చదువుకున్నాను కాబట్టి నేను చాలా తెలివైనటువంటి వ్యక్తిని, సమాజంలో నేను బ్రహ్మాండంగా బ్రతకగలను అని అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. పుస్తకాల్లో నువ్వు ఎంత చదివినా సమాజాన్ని అధ్యయనం చేయకపోతే, మనుషుల్ని అధ్యయనం చేయకపోతే, మాట్లాడేటువంటి తీరు తెలుసుకోలేకపోతే, నైతిక విలువలు ఏంటో అన్నది నువ్వు తెలుసుకోలేకపోతే, సమాజంలో ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడం ఎంతవరకు అవసరమో అనేటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకోలేకపోతే, ఎంతసేపు స్వార్థంతో ఉండి సమాజాన్ని పట్టించుకోకపోతే, ఆ సమాజం నుంచి వచ్చేటటువంటి ఆ ప్రతిఘటన ఏదైతే ఉందో, ఆ సమాజం నుంచి వచ్చే వ్యతిరేకత ఏదైతే ఉందో దాన్ని తప్పక నువ్వు చవి చూడాల్సిన అవసరం ఉంటుంది. మనిషి సంఘజీవి. ఈ సంఘజీవి సంఘంలో బ్రతుకుతున్నప్పుడు అందరితో ఏ రకంగా మనం ప్రవర్తిస్తున్నాం అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. అలాగే సమాజంలో మనం మోసపోయామని చెప్తూ ఉంటాం, నమ్మాము, నమ్మక ద్రోహం చేశారు. అసలు మనుషులతో ఎలా ప్రవర్తించాలో, ఎంతవరకు ఒక మనిషిని నమ్మాలో, ఎదుటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటల్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో, పొగడ్తలకు పడిపోవటం, విమర్శలకి కృంగిపోవడం కాదు. ఒక మనిషి నిన్ను పొగుడుతున్నాడు అంటే ఎందుకు పొగుడుతున్నాడో నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇది కూడా ఈ సమాజం నేర్పిస్తుంది. ఒక మనిషి నిన్ను విమర్శిస్తున్నాడు అని అంటే ఎందుకు విమర్శిస్తున్నాడో తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా నీకే ఉంది. ఆ విమర్శ సద్విమర్శ లేదు కావాలని విమర్శ చేస్తా ఉన్నారా? సద్విమర్శ అయితే మార్చుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి సమాజాన్ని మించినటువంటి పాఠశాల మరొకటి లేదు. ఈ సమాజం నుంచి చాలా విషయాలను తెలుసుకుంటాం, కానీ మనం నెగ్లెక్ట్ చేస్తాం, అర్థం చేసుకునే ప్రయత్నం చేయం. అహంకారపూరితంగా నేను చదివేసుకున్నాను నాకేంటి అనేటువంటి ధోరణితో ఉంటాం. ఈరోజు సమాజంలో చూస్తే చాలా చక్కగా చదువుకుని సెటిల్ అయిపోయి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు సమాజంలో బ్రతకలేక, పరిస్థితులను ఆకలింపు చేసుకోలేక, లేదా భార్యాభర్తలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఒకరినొకరు అర్థం చేసుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ సమాజ పోకడలు తెలుసుకోలేక, సమాజం గురించి అధ్యయనం చేయలేక, ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నటువంటి మాటను అర్థం చేసుకోలేక ఎంతోమంది జీవితాలు చాలిస్తున్న వాళ్ళు ఉన్నారు, మోసపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఈ సమాజాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి, మనుషుల్ని చదివేటటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి సమస్య నుంచి ఒక పరిష్కారం దొరుకుతుంది. ప్రతి సమస్య నీకు ఒక గుణపాఠాన్ని నేర్పించి వెళ్తుంది. అందుకని ప్రతి సమస్యని జాగ్రత్తగా అధ్యయనం చేసి సమస్య వచ్చినప్పుడు మరింత తెలివితేటలను ఉపయోగించండి. నువ్వు చదువుకున్నావు కాబట్టి సమస్యను పరిష్కరించుకోగలిగినటువంటి సామర్థ్యం నీ దగ్గర ఉంది. కానీ ఆ సామర్థ్యాన్ని ఈ సమాజానికి అనుగుణంగా నువ్వు ఉపయోగించుకోగలగటం, మనుషుల్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో ఆ రకంగా అర్థం చేసుకోగలగటం, ఎక్కడ ఏం మాట్లాడాలో అది మాట్లాడగలగటం కూడా మనం తెలుసుకోవాలి.
అలాగే ఈ సమాజంలో బ్రతికేటప్పుడు ప్రధానంగా నీరు, డబ్బు, మాటలు వీటిని చాలా పొదుపుగా ఖర్చు చేయడం అనేది మనం నేర్చుకోగలగాలి. ఎందుకంటే భవిష్యత్తు అంతా వీటి మీద ఆధారపడి ఉందనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించగలగాలి. నువ్వు ఎప్పుడు డబ్బు ఉందని చెప్పి అహంకారాన్ని చూపించడం, నేను చదువుకొని డబ్బు సంపాదించేస్తున్నాను అనేటువంటి ఆలోచన ధోరణితో సమాజాన్ని పట్టించుకోకపోవటం, సాటి మనిషికి విలువ ఇవ్వకపోవటం, గౌరవం ఇవ్వకపోవటం, అహంకారపూరితంతో గర్వంతో నువ్వు మాటలు కనుక మాట్లాడితే ఈ సమాజం నిన్ను తిరస్కరించేటటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అందుకని మనిషి సమాజంలో బ్రతికేటప్పుడు సమాజాన్ని అధ్యయనం చేయడం నేర్చుకోండి, విలువలని పాటించండి, బ సంస్కృతి సాంప్రదాయాల్ని చక్కగా ఆచరించేటటువంటి ప్రయత్నం చేయండి. గౌరవం ఇచ్చిపుచ్చుకోవడం, మనిషిని మనిషిగా చూడగలగటం, అంతేగాని కులం పేరుతోనో డబ్బు ఉన్నదనే పేరుతోనో అధికారం ఉందనేటువంటి పేరుతోనో మనం విర్రవీగిపోతే ఈ సమాజం తిరస్కరణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలన్నా, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా నువ్వు ఉండాలన్నా, ఈ సమాజంలో పలానా వ్యక్తి మంచి మనిషి అని కానీ గుర్తింపు సంపాదించుకోవాలనున్నా ఈ సమాజం పట్ల నీ ప్రవర్తన ఏంటి, సమాజానికి నువ్వు కంట్రిబ్యూట్ చేస్తుంది ఏంటి అనేది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. మనిషి అనేటువంటి వ్యక్తి అన్నీ తీసుకునే బ్రతుకుతూ ఉన్నాడు. పుట్టిన దగ్గర నుంచి తల్లి దగ్గర నుంచి తీసుకోవడం, తండ్రి దగ్గర నుంచి తీసుకోవడం, గురువుల దగ్గర నుంచి తీసుకోవటం, ఈ సమాజం నుంచి తీసుకోవటం, ప్రభుత్వం కల్పించేటటువంటి ఎన్నో రకాలైనటువంటి సౌకర్యాలను పొందటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. కానీ నువ్వు తీసుకున్నటువంటి నువ్వు వ్యక్తి ఇచ్చేటటువంటి వ్యక్తిగా ఎప్పుడు మారుతావు? ఈ సమాజానికి నువ్వు ఏం కంట్రిబ్యూట్ చేస్తావు? నీ తల్లిదండ్రులకి ఏం కంట్రిబ్యూట్ చేస్తావు? నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకి ఏం కంట్రిబ్యూట్ చేస్తావు? ఈ సమాజానికి నువ్వేం చేస్తావు అనేటువంటి ప్రశ్న కూడా నువ్వు వేసుకోవాలి. ప్రకృతికి నువ్వేం చేస్తావు అనేటువంటి ప్రశ్న కూడా నువ్వు వేసుకోవాలి. అందుకని సమాజంలో మనం బ్రతకాలి అని అంటే సమాజాన్ని అధ్యయనం చేయాలి, సమాజాన్ని చదవాలి, మనుషుల్ని చదవాలి, ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవాలి, ఎలా ప్రవర్తించకూడదో తెలుసుకోవాలి, ఏం మాట్లాడాలో తెలుసుకోవాలి, ఏం మాట్లాడకూడదో తెలుసుకోవాలి. మనిషి యొక్క గొప్పతనం ఎలా ఉంటుందని అంటే ఏం మాట్లాడుతున్నాం అన్నది కాదు, ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మౌనంగా ఉండాలి. ఇది తెలుసుకోవాలి. అంతేకాని మాట్లాడేయడం పెద్ద గొప్ప విషయం ఏం కాదు, మౌనంగా ఉండడమే చాలా కష్టం. అది నువ్వు అర్థం చేసుకొని ఈ సమాజ పోకడలను తెలుసుకుంటూ పరిస్థితులకు అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకుంటూ సమాజానికి అనుగుణంగా నువ్వు నువ్వు మారుతూ అప్పుడు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి ప్రయత్నం మనిషి చేయన చేయగలిగినప్పుడు నువ్వు చాలా ఉన్నతంగా ఎదుగుతావు. ఈ సమాజంలో మంచి గుర్తింపు అనేది సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని చదువు ఒక్కటే బ్రతకడానికి పనికిరాదు.
నువ్వు ఉన్నతంగా బ్రతకాలన్నా, ఆనందంగా సంతోషంగా బ్రతకాలన్నా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా బ్రతకాలన్నా, నీ బ్రతుకుకి ఈ సమాజం ఉపయోగపడాలనన్నా, మనుషులు సహకరించాలనన్నా ఖచ్చితంగా నువ్వు సమాజం గురించి చదువుకొని తీరాలి. అందుకని సమాజాన్ని మించినటువంటి పాఠశాల మరొకటి లేదు. ఈ వాస్తవాన్ని గ్రహించి ప్రతి సంఘటన జాగ్రత్తగా అధ్యయనించి ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్న ప్రతి మాటని జాగ్రత్తగా విని మాట్లాడడం నేర్చుకో. ఎదుటి వ్యక్తి ఏదైనా స్పందించమని స్పందించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు చక్కగా ఆలోచించి స్పందించడం, ఆచితూచి మాట్లాడటం, ఏది శాశ్వతం కాదనే వాస్తవాన్ని గ్రహించుకోగలగటం, ఇవన్నీ నువ్వు తెలుసుకోగలిగినప్పుడు చాలా ఉన్నతమైనటువంటి స్థితికి నువ్వు వెళ్తావని చెప్పి తెలియజేస్తూ, వీటన్నిటినీ మీ జీవితంలో అన్వయించుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.